వైసీపీ సీనియర్ నేత రాజమహేంద్రవరం మాజీ ఎంపీ భరత్ రామ్ అక్రమాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. గతంలో ఎంపీగా ఉన్న సమయంలో ఆయన అనేక అక్రమాలు, అవినీతికి పాల్పడ్డారని చెబుతున్నారు ఆయన మాజీ అనుచరులు. భరత్ ఆయన ప్రధాన అనుచరుడు పీతా రామకృష్ణ నుండి తనను కాపాడాలని, వారి నుండి తనకు ప్రాణహాని ఉందని ఆరోపిస్తున్నాడు రామశర్మ. భరత్ చీకటి దందాలకు తానే సాక్ష్యమని, ఆయన చేసిన అన్యాయాలు, అక్రమాలు బయటపెడతాననే కారణంతో తనను చంపడానికి ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు రామశర్మ. భరత్ గతంలో చేసిన అనేక దుర్మార్గాలను బయటపెట్టారు ఆయన అనుచరుడు రామశర్మ. టీడీపీ నాయకుడు ఇన్నమూరి దీపుని బెదిరించడంతోనే ఆయన వైసీపీలో చేరారని వివరించారు. T N T U C A P paper mill union నాయకుడు చిట్టూరి ప్రవీణ్ చౌదరిని వైసీపీలోకి తీసుకెళ్లడంలోనూ తెర వెనక భారీ బెదిరింపులు నడిచాయని తెలిపారు రామశర్మ. రెడ్ గ్రావెల్ మైనింగ్ ఇసుక ర్యాంప్, బుర్రిలంక ఇసుక ర్యాంపునకు సంబంధించి నెలవారీ మామూళ్లు సుమారు ఐదు కోట్ల రూపాయల వరకు భరత్కు ఇచ్చానని బయటపెట్టారు ఈ రాజమహేంద్రం నేత. వైవి సుబ్బారెడ్డి, మిథున్ రెడ్డి వంటి నేతల పర్యటనకు వస్తే ఖర్చులన్నీ భరత్ తనతోనే పెట్టించారని, తనకు భారం అవుతుందని చెప్పినా వినలేదని వాపోయారు రామశర్మ. భరత్ వల్లనే అప్పుల పాలై అజ్ఞాతంలోకి వెళ్లిపోయానని వివరించారు. పీతా రామకృష్ణకు డబ్బులు బాకీ ఉండడంతో తన తల్లిదండ్రులను వేధింపులకు గురి చేస్తున్నారని కన్నీటి పర్యంతమయ్యారు రామశర్మ. రామకృష్ణ ఫోన్ చేసి డబ్బులు ఇవ్వకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నాడని, దీనిపై రాజమహేంద్రవరం ప్రకాష్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశానని, పోలీసులు కౌన్సిలింగ్ ఇచ్చినా రామకృష్ణ తీరు మారలేదని తెలిపారు రామశర్మ. మొత్తం మీద ఎంపీగా ఉన్న సమయంలో భరత్ చేసిన అక్రమాలు బయటకొస్తున్నాయి. మరి ఆయనపై చర్యలు ఎప్పుడు తీసుకుంటారో చూడాలి.